పది మంది వాళ్ళు ముందర తర్వాత
జై మొల్లమాంబ.
కానీ మా వాళ్ళు వస్తే వేసిన వాళ్ళు కొంచెం ఇట్లా వెనక్కి రండి సార్.
వేసిన వాళ్ళు ఇంకా రండి.
లేలే, మనం తర్వాత దిగుదాంలే. ఆడపిల్లలు పోయిన ఆడపిల్లలు కొంచెం ఈ ఆడపిల్లలు పని చేసిండప్పా రాడమ్మా, మీరు రాడే. కొంచెం జరగండి, కొంచెం ఈ ఆడపిల్లలు వస్తే.
తెలుగింటి ఆడుపడుచు మల్లమాంబకి, తెలుగింటి ఆడుపడుచు మల్లమాంబకి, తెలుగింటి ఆడుపడుచు మల్లమాంబకి, కవిత్ర మల్లమాంబకి, కవిత్ర మల్లమాంబకి
జై. కవయిత్రి మొల్లమాంబకి, రామాయణ రచయిత కవయిత్రి మొల్లమాంబకి, రామాయణ రచయిత కవయిత్రి మొల్లమాంబకి.
జై.
తండ్రిని తీసుకొని శ్రీ కంఠేశ్వర దేవాలయం నందు నిరంతరం ఐదు రోజులు దయ్యంపోలు తండ్రి పూజా కార్యక్రమం ఉండగా మల్లమ్మ పద్య రామాయణమును మూడు ప్రతులుగా పూర్తి చేశారు. పండితులు ఆమె జన్మ నక్షత్రం మరియు కావ్యశిష్టతను బట్టి మొల్లగా ఆమె పేరును మార్చారు. అప్పటి నుండి ఆమె రచించిన రామాయణమును మొల్ల రామాయణంగా ప్రసిద్ధి పొందింది. మొల్లమాంబ గారి మొదటి రామాయణ ప్రతి వారి తాతకాలం ఇంటి నుండి దైవ చింతన గల వారి బంధువుల ద్వారా గుంటూరుకు, తర్వాత హైదరాబాద్లోని విశ్వవిద్యాలయానికి చేరినది. దానిని అప్పటి విద్యామంత్రి వారైన శ్రీ అప్పారావు గారు ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారిని ముద్రణ గావించమని చెప్పడం వల్ల మొల్ల రామాయణం ముద్రణ జరిగింది. తాళపత్రాలు విశ్వవిద్యాలయము మ్యూజియం నందు ఉన్నట్టు తెలుస్తున్నది. రెండవ ప్రతి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తంజావూరు నందలి సరస్వతి గ్రంథాలయం నందు ఉన్నది. మూడవ ప్రతి దాయాదులైన రేనంగి ఇంట రేనంగి ఇంటి పేరు గల తెలుగులో అందరూ శ్రీరాముని చరిత్రను తెలుసుకోవడం కోసం ఆ చరస్వరాయలు చేసిన సేవలను తెలుగు ప్రజలు ఎల్లవెల్లా గుర్తించుకోవడం కోసం మరియు కుమ్మరి శాలివాహన వర్గాల వారి గౌరవం పెరిగేందుకు ప్రభుత్వం వారు ప్రతి సంవత్సరం మార్చి పదమూడు తేదీన మళ్ళీ గౌరవించడం కోసంగా ఆ క్యాస్ట్ ఏదైతే ఉందో దాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో రాష్ట్ర పండుగ జరగడం జరుగుతుంది. ఆ సందర్భంగా మనం ఈరోజు ఇక్కడ జరపడం జరుగుతుంది పిల్లలని కోరుకుంటున్నాను. తర్వాత ఆ కవిత్రి గారి గురించి ఎవరైనా మాట్లాడదలుచుకుంటే ఒక్కొక్కరు వచ్చి మాట్లాడారు.
ఈనాడు కవయిత్రి మొల్లమాంబ గారి జయంతిని ప్రభుత్వం తరఫున, అంటే గవర్నమెంట్ తరఫున మనము జరుపుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ జీవో ఇచ్చారు.